దేవుని దృష్టికి సరైనది చేసే వ్యక్తులుగా ఉండాలి. దేవుని దృష్టికి యుక్తమైనది చేసే వ్యక్తులుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే యోబు భక్తుడు ఉన్నాడు. ఆయన ఎంతో ఆస్తిపరుడు. ఆయన ఒక చోట ఉన్నప్పుడే దొంగలు వచ్చి ఈ పశువులను వీటన్నిటిని దోచుకొని వెళ్ళిపోయారు. అలాగే వారి పిల్లలు ఇల్లు కూలి చనిపోయారు. వారి భార్య అతన్ని చూస్తూ ఉండగానే తన శరీరం అంతా కురుపులతో నిండిపోయి చిల్ల పెంకు తీసుకొని గీక్కుంటూ ఉన్నాడు. క్షణమే క్షణం. అయితే తను ఎంతగానో మేలు చేసినటువంటి స్నేహితులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. అందరూ ఏమంటూ ఉన్నారంటే, నువ్వు చేసావా పాపం, నీ పిల్లలు చేశారా పాపం, నువ్వు చేసావా పాపం, నీ తల్లిదండ్రులు చేశారా పాపం, అందుకే నీకు ఈ గతి పట్టింది యోబు అని మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారో, ఏమండి నేను అంటాను, స్నేహితులు అనబడినటువంటి వాళ్ళు ఎలా ఉండాలి? స్నేహితుడికి కష్టం వస్తే, శ్రమ వస్తే ఆదరించే వారిగా ఉండాలి, బలపరిచే వారిగా ఉండాలి, ధైర్యపరిచే వారిగా ఉండాలి, సహాయం చేసే వారిగా ఉండాలి, గుప్పిలు విప్పే వారిగా ఉండాలి. కానీ అటువంటి స్నేహితులే వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏమని అంటే, నువ్వు చేసావా పాపం, నీ తల్లిదండ్రులు చేశారా పాపం, నువ్వు చేసావా పాపం, నీ పిల్లలు చేశారా పాపం. ఎంతో మేలు పొందినటువంటి వారు, ఎంతో లబ్ధిని పొందినటువంటి వారు, ఎంతో అతని దగ్గర నుంచి లాభాన్ని పొందుకున్నటువంటి వ్యక్తులు వచ్చి ఇతన్ని హేళన చేయడం, వెక్కిరించడం మాట్లాడుతూ ఉంటే, నలభై రెండవ అధ్యాయంలో దేవుడు అంటాడు, యోబు గ్రంథం యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం సాక్షాత్తు దేవుడే కలగజేసుకుని ఏమంటాడో చూడండి. నలభై రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వాక్యాలు. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరి స్నేహితుల మీదను మండుచూ ఉన్నది. ఎందుకు అంటే నీవు నన్ను గురించి యుక్తమైనది పలికినట్లు నీ స్నేహితులు పలకడం లేదు నీ గురించి. నీ దగ్గర ఎంతో లాభాన్ని పొందుకున్నారు, మేలును పొందుకున్నారు, సహాయాన్ని పొందుకున్నారు. అటువంటి స్నేహితులు నీ గురించి ఎలా మాట్లాడుతూ ఉన్నారంటే యుక్తమైనది పలకట్లేదు. అంటే దేవుని దృష్టికి మనం ఏం చేయాలంటే యుక్తమైన మాటలు పలకాలి. హల్లెలూయా. మనము యుక్తమైన మాటలు పలకాలి. అంటే నీ నోటి మాటతో కూడా నువ్వు పాపం చేయకూడదు. యోబు భార్య అంటూ ఉంది, ఇంకా ఎంతకాలం దేవుడు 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 అని నీవు నీ దేవుణ్ణి ఆరాధిస్తావు, నీ దేవుణ్ణి వెంబడిస్తావు. ఇంత నష్టం కలిగినా, ఇంత ఇబ్బంది కలిగినా, పది మంది పిల్లలు చనిపోయినా నీవు ఇంకా నీ దేవుడనే వేలాడుతూ ఉన్నావు. కారణం ఇక నీ దేవుణ్ణి దూషించి చచ్చిపో అంటూ ఉంది. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, యోబు నోటి మాటతో కూడా పాపం చేయలేదంట. మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడొద్దు. ఎందుకంటే నేనంటాను, ఆవిడ నవమాసాలు కని పెంచింది కాబట్టి పిల్లలు తన ముందు చనిపోయి, ఆస్తి అంటే పోతే పోయిందిలేండి, మళ్ళా సంపాదించుకోవచ్చు. కళ్ళ ముందు పిల్లలు చనిపోయేసరికి ఆవిడ ఆ బాధను తట్టుకోలేక మాట్లాడింది అని నేను అనుకుంటూ ఉన్నాను. అయితే అతడు నోటి మాటతో కూడా పాపం చేయలేదు. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికల్లో ఉంటుంది నాలుగు ఇరవై తొమ్మిదిలో, వినువారికి మేలు కలుగునట్లు అనుకూల వచనమే మాట్లాడండి, క్షేమకరమైనటువంటి మాటలే మాట్లాడండి. ఒకరిని నొప్పించే మాటలు, బాధ పెట్టే మాటలు, ఇబ్బంది కలిగించే మాటలు, కృంగదీసేటటువంటి మాటలు మీరు మాట్లాడవద్దు. కారణం ఏంటి అంటే నీవు ఆయన దృష్టికి యుక్తమైన మాటలు పలకాలి. అప్పుడు ఆ మాట పలికే దాన్ని బట్టి ఆయన నీకు నీ సంతానానికి నిత్యము మేలు కలగజేస్తాడు. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాదు, నేను ఒక్క మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఈ పరిశుద్ధ గ్రంథంలోనే ఒక ఐదు మంది ఆడపిల్లలు ఉన్నారు. ఈ ఐదు మంది ఆడపిల్లలు ఒక దైవజన్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో అందరికీ ఆస్తిని పంచిపెడుతూ ఉన్నావు. ఇశ్రాయేలు వంశంలో ఉన్నటువంటి గోత్రాలన్నింటిలో ఒక్కొక్కరి చొప్పున ఆస్తిని పంచిపెడుతూ ఉన్నావు. అయితే మాకు కూడా ఆస్తిని పంచిపెట్టు, మేము కూడా ఆ ఆస్తికి హక్కుదారులుగా ఉంటాం అని ఎవరంటూ ఉన్నారు? ఈ ఐదు మంది ఆడపిల్లలు వెళ్ళి దైవజనం దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. మనం లోకానుసారంగా గమనించినట్లయితే కూ కూతురికి కూడా సమాన హక్కు అని ఎప్పుడు ఇచ్చారు అంటే ఎన్టీఆర్ అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఉంది, దాన్ని స్థాపించినటువంటి సినీ యాక్టర్ ఎన్టీఆర్ తను రాజకీయ ప్రవేశం చేసేటప్పుడు తన ఆస్తిలో భాగం నా కుమారులతో పాటు కుమారులకు కూడా సమాన హక్కు అని ఆయన జీవోను ప్రతిపాదించాడు. కానీ అంతకు ముందే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు కుమార్తెలకు కూడా ఆస్తిని పంచిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఆ కుమార్తెలు ఎవరు అంటే సెలోపెహాదు కుమార్తెలు. ఆ దైవజనుడు ఎవరు అంటే మోసే గారు. ఆ ఐదు మంది ఆడపిల్లలు అంటూ ఉన్నారు, నా తండ్రి తన పాపాన్ని బట్టి మృతి పొందెను గాని దేవునికి వ్యతిరేకంగా క్రియలు చేసి మృతి పొందలేదు, వ్యతిరేకమైనటువంటి గుంపులో ఉండి మృతి పొందలేదు. కాబట్టి నీవు మాకు ఆ యొక్క ఆస్తిని పంచిపెట్టు అని అడుగుతూ ఉన్నారు. అయితే మోసే దానికి నిరాకరించాడు మొదట. ఆ తర్వాత దేవుని దగ్గర నేను అడిగి మీకు చెబుతాను అన్నాడు. ఆ మాటలు చూడండి, సంఖ్యాకాండం సంఖ్యాకాండం ఇరవై ఏడవ అధ్యాయం, సంఖ్యాకాండం ఇరవై ఏడవ అధ్యాయం మూడు నుంచి ఏడు మా ఏడవ వచనం వరకు. అతడు కోరాహు సమూహంలో అనగా యెహోవాకు విరోధంగా కూడిన వారి సమూహంలో ఉండలేదు గాని తన పాపాన్ని బట్టి వృద్ధి పొందెను. అతనికి కుమారులు కలగలేదు. అతనికి కుమారులు లేనంత మాత్రం చేత మా తండ్రి పేరు అతని వంశంలో నుండి మాసిపోనేలా?
మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యమును మాకు దయచేయమని. అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిని మనవి చేయగా, యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, సెలోహ సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తము, నిశ్చయముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి ఆధీనం చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చెందజేయవలెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఇది భూ సంబంధమైనటువంటి ఆస్తి. ఈ ఆస్తిని వారికి చెందజేయి అని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. అందుకే యేసుప్రభు అంటాడు, ఇదిగో నేను పరలోకానికి ఎక్కి వెళ్తూ ఉన్నాను, నా తండ్రి దగ్గరికి ఎక్కి వెళ్తూ ఉన్నాను, నేను మీకు స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్తూ ఉన్నాను. అక్కడ ఒకవేళ ఇల్లు లేకపోతే నేను మీకోసం గృహాన్ని నిర్మిస్తాను. కారణం ఏంటి అంటే మీరు మనస్సు మార్చుకున్నారు, సంఘ సహవాసాల్లో అంటుకట్టబడ్డారు. ఈ సంఘ సహవాసాల్లో అంటుకట్టబడినటువంటి మీరు ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నప్పుడు పరలోకమనబడినటువంటి స్వాస్థ్యాన్ని మీ సేవకుడు మీకు పంచిపెడుతూ ఉన్నప్పుడు ఆ స్వాస్థ్యాన్ని సిద్ధపరచడానికి నేను వెళ్తూ ఉన్నాను, ఆ స్వాస్థ్యాన్ని మీకు ఇవ్వడానికే నేను వెళ్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఉన్నటువంటి సేవకులు ఎవరైనా సరే, వాక్యాన్ని బోధిస్తూ ఉన్నటువంటి దైవజనులు ఎవరైనా సరే, సంఘానికి ఏం పంచిపెట్టాలి అంటే పరలోకమనబడినటువంటి స్వాస్థ్యాన్ని పంచిపెట్టాలి. చాలా మంది సేవకులు అనబడినటువంటి వాళ్ళు ఉన్నారు. వారు ఏం చేస్తూ ఉన్నారు అంటే, ఇదిగో ఇదిగో ఈ కొబ్బరి డబ్బాలు, లేకపోతే ఈ యాపిల్ పళ్ళు, వీటి వల్ల వారికి మహిమ తెచ్చుకుంటూ ఉన్నారు. కానీ దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఉన్నారు. అనేక అన్యజనుల మధ్య దేవుని నామాన్ని నిందల పాలు చేస్తూ ఉన్నారు. ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, నీకు మేలు చేసేటటువంటి దేవుడు. నీవు బ్రతికినంత కాలం నీవు ఆయన దృష్టికి యుక్తమైనది చేస్తే నీ సంతానాన్ని కూడా ఆయన మేలు చేయగలిగినటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి విడిచి ఇప్పుడు మసిపూసి మారేడుగాయ చేసేటటువంటి బోధల వైపు అనేకులు త్రిప్పబడుతూ ఉన్నారు. వీళ్ళు పరలోకమనబడినటువంటి స్వాస్థ్యాన్ని విశ్వాసులకు పంచి ఎంతసేపు ఉన్నా మా దగ్గరికి రండి, మేము అమ్మేటటువంటి నూనె డబ్బాలు తీసుకోండి. ఈ మధ్య కూడా ఒకటి జరుగుతూ ఉంది ఇక్కడ శివ గార్డెన్లో. నేను ఒకసారి వెళ్ళాను, నేను అయ్యగారు. ఎలా ఉంది అంటే అందరు వెళ్తూ ఉన్నారు. నాకు చాలా బాధ కలిగించిన విషయం ఏంటి అంటే, మనం ఒకప్పుడు ఆయుర్వేద మందులు తీసుకున్నాం చూడండి, చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి ఆయుర్వేదిక్ మందులు. ఈ ఆయుర్వేదిక్ మందులలో నూనె ఎంత ఉంటుందండి? ఆ నూనె పది రూపాయలు పెట్టి అమ్ముతున్నారు. నిన్ను వ్యాపారం చేయడానికి దేవుడు పిలిచింది, లేకపోతే ధనార్జన కోసం ఆ దేవుడు నిన్ను పిలిచింది? గొప్ప గొప్ప సేవకులు ఎంతో మంది ఉన్నారు. దైవజన్ లేసన్న గారు కావచ్చు, భక్త సింగ్ గారు కావచ్చు, ఇక ఇంకా అనేక మంది సేవకులు ఉన్నారు. వీరందరూ ఎలా సేవ చేశారు? పరలోకమైనటువంటి స్వాస్థ్యాన్ని దేవుడు తనకి అనుగ్రహించినటువంటి ఆత్మలైనటువంటి తన పిల్లలకు పంచిపెట్టినటువంటి స్థితిలో సేవ చేశారు. కానీ ఎక్కడా కానీ నూనె డబ్బాలు అమ్మినట్టు కానీ, కర్చీపులు అమ్మినట్లు కానీ, మేము ప్రార్థన చేసి ఇచ్చిన పండ్లు మీకు ఇస్తే పిల్లలు పుడతారని కానీ ఎక్కడ తప్పుడు బోధలు చేసినట్టు లేదు. వాక్యాన్ని మనం చెబుతూ ఉన్నప్పుడు విశ్వాసులు కూడా దాన్ని గ్రహించగలిగిన స్థాయికి రావాలి. అందుకే బెరాయ సంఘస్థులు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు వీరు చెబుతూ ఉన్నటువంటి మాటలు లేఖనానుసారంగా ఉన్నాయా లేదా అని గమనిస్తూ ఉన్నారు. అందుకే మోసే వారికి స్వాస్థ్యాన్ని పంచిపెట్టాడు. దేవుడు చెప్తే యేసయ్య మనకిచ్చినటువంటి స్వాస్థ్యం ఏంటి అంటే పరలోకం. ఈ భూమి మీద నువ్వు ఎంతకాలం బతికినా రేపు పొద్దున అక్కడికి చేరిన తర్వాత యుగ యుగాలు ఆయన్ను ఆరాధించగలిగిన స్థితిలోనే ఉంటాం. అలాంటి స్వాస్థ్యం కొరకు ఇక్కడ మనము వధువు సంఘంగా సిద్ధపడాలి. ఈ వధువు సంఘంగా ఎప్పుడైతే మనం సిద్ధపడతామో ఆయనతో యుగ యుగాలు ఉంటాం. ఇప్పుడు చూడండి, ఒక అమ్మాయి ఏ ఊర్లోనో ఉంటుంది, అబ్బాయి ఏ ఊర్లోనో ఉంటాడు. వివాహం చేయాలంటే వారి పెద్దలు వచ్చి మాట్లాడతారు. ఎప్పుడైతే పెద్దలు వచ్చి మాట్లాడతారో ఇరువురికి వివాహం అవుతుంది. ఈ వివాహమైన తర్వాత ఇరువురు ఒకవేళ ప్రేమ కలిగినటువంటి వారైతే, దేవుణ్ణి ఎరిగినటువంటి వారైతే అన్యోన్యంగా జీవిస్తారు. అదే ప్రేమ లేని వారైతే ఎప్పుడు కుంపటే. అంటే రెండు కుటుంబాలు ఏ ఊర్లోనో ఉండి ఒక జీవితాన్ని కట్టడానికి ఐక్యపరచబడినప్పుడు ఈ సంఘంలో ఉన్నటువంటి నీవు దైవజనుడు చెప్పేటటువంటి బోధలు నీకు ఎలా ఉండాలి అంటే పరలోక రాజ్యానికి సిద్ధపరిచేదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరందరూ కూడా దైవజనులు.
రాజేష్ అన్న గారు మాకంటే అనుభవజ్ఞులు, మీకు ఇంతకాడికి శ్రేష్టమైనటువంటి బోధలు అందిస్తూ ఉంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. నేను ఎన్నో చోట్ల వెళ్ళాను, ఎన్నో చోట్ల సేవ చేశాను, ఎంతో మంది దగ్గర సహకారిగా కూడా ఉన్న ఉన్న రోజులు ఉన్నాయి. ఒక ఆయన వాళ్ళ ఇంట్లో కుక్కలకు పెట్టేటోడు అన్నం, కుక్కలకు కుక్కలకు. కనీసం నా దగ్గర సేవకుడు ఉన్నాడు కదా, తన పరిచర్య తాను చేసుకుంటూ నాకు సహకారిగా ఉన్నాడు కదా అని చెప్పేసి ఏ పొద్దు కూడా గుప్పిలు విప్పలే. అలా అని చెప్పేసి ఏం నాకు కానికి లేదే అని అడగలను నేను. దేవుని మీద విశ్వాసంతో ప్రారంభించాను. దేవుడే నన్ను పోషిస్తూ వస్తూ ఉన్నాడు. నంద్యాల ప్రాంతానికి వచ్చిన తర్వాత కూడా ఆరు నెలల వరకు నాకు సమృద్ధిగా జరిగింది. ఆరు నెలల తర్వాత నా పరిస్థితి ఎలా ఉందంటే తెలుసా, కనీసం ఈరోజు తింటే రేపు పస్తుండాలి. కానీ రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను. ఉదయానికి ఒకరు ప్రార్థన చేసి ఒకరు ఫోన్ చేసి రమ్మంటే వెళ్ళాను. అక్కడ దేవుడు కార్యం జరిగిస్తే వారు ఇచ్చిన బియ్యం మూటే కానుకతో నేను ఇంటికి పిల్లలకు ఆహారాన్ని పట్టుకెళ్ళాను. అంటే నీవు దేవుని దృష్టికి యుక్తమైనది చేస్తే ఆయన నిన్ను పోషిస్తాడు, నిత్యము మేలు చేస్తాడు. నీకు మాత్రమే కాదు, నీ పిల్లల పిల్లలకు ఆయన మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అలాగే.